Hi viewers, welcome to Oneindia Telugu. వరుసగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు అయితే తాజాగా పెరిగి మనం చూసుకోవచ్చు. బంగారం ధరలకు సంబంధించి కూడా మనం గత కొద్ది రోజులుగా కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాం. బంగారం ధరలు అయితే స్వల్ప హెచ్చుతగ్గులు ఉంటాయని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొద్ది రోజుల పాటు తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు అయితే తాజాగా మళ్ళీ పెరిగాయి. మనం చూసుకోవచ్చు, మంగళవారం MCXలో ప్రారంభ ట్రేడింగ్లో మనం చూసుకున్నట్లయితే బంగారం ధరలు అయితే 1% పెరిగాయి. ఉదయం 9:15 MCX gold December future 1% అయితే పెరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 10 గ్రాముల బంగారం ధర 1,25,106 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక మనం దేశంలో చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకున్నట్లయితే 1,25,200 వద్ద అయితే ట్రేడ్ అవుతుండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారు ధర చూసుకున్నట్లయితే 1,15,200 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక హైదరాబాద్లో చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,25,500 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,15,600 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక వెండి ధర చూసుకున్నట్లయితే వెండి ధర కిలోకు 1000 తగ్గి ప్రస్తుతం కిలో వెండి 1,55,000 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే బంగారం ధరకు సంబంధించి కూడా చాలామంది ఏంటి పెరగదా ఇక బంగారం ధర, చాలామంది పెరుగుతుంది అంటున్నారు కదా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే బంగారం ధరకు సంబంధించి కూడా మనం మాట్లాడుకున్నట్లయితే బంగారం ధర అనేది ముఖ్యంగా అంతర్జాతీయ పరిస్థితులు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, అలాగే వివిధ దేశాలకు సంబంధించి కూడా సెంట్రల్ బ్యాంకులు అయితే భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో బంగారానికి అయితే ప్రస్తుతం డిమాండ్ ఉంది. అయితే మనం చూసుకోవచ్చు, ఇప్పటికే బంగారం ధర పీక్ స్థాయికి చేరుకున్న నేపథ్యంలో ఇంకా భారీగా పెరిగే అవకాశం లేదని నిపుణులు చెప్తున్నారు. అయితే మరి భారీగా తగ్గుతుందని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు. అయితే భారీగా తగ్గే అవకాశం కూడా లేదని, ఇదే స్థాయిలో 1,50,000 వరకు కూడా బంగారం ధర పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ తగ్గినట్లయితే 1,15,000 వరకు తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు, కానీ భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఒకవేళ బంగారంపై పెట్టుబడులు పెట్టేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు గోల్డ్ ETFలో పెట్టుబడి పెట్టచ్చు. అయితే ఒక పెద్ద మొత్తంలో కాకుండా, అంటే లంసం రూపంలో కాకుండా సిప్ రూపంలో పెట్టుబడి పెట్టినట్లయితే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటాయని చెప్పేసి కూడా నిపుణులు సూచిస్తున్నారు.